ఏపీలో టీచర్స్ ఎమ్మెల్సీల పోరుకు కౌంట్ డౌన్ షురూ అయింది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో రేపు జరుగుతున్న ఎన్నికకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. షేక్ సాబ్జీ మృతితో జరుగుతున్న ఉప ఎన్నిక ఇది. రంపచోడవరం నియోజకవర్గంలో 12 పోలింగ్ కేంద్రాలు ఉండగా చింతూరు డివిజన్ పరిధిలో 4 కేంద్రాలను ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో మొత్తం 615 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇక ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేంద్రాల వద్ద పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు.
Godavari teachers constituency elections December 5th notifications and date of elections announce చేసేసారు. సబ్ కలెక్టర్ రంపచోడవరం ఆఫీస్ ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లాగా అన్ని ప్రిపరేషన్ చేసుకున్నాము. దీనికి అరౌండ్ 7 సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు, 7 రూట్ ఆఫీసర్స్ ఉన్నారు. మనకి 12 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో దాన్ని 7 సెక్టర్స్ డివైడ్ చేసుకొని 12 పోలింగ్ స్టేషన్స్ కి 12 POs plus 3 reserve staff పెట్టాము, 3 reserve polling officers. So totally around 15 APOs ఉన్నారు అండ్ 45 మెంబర్స్ OPOs ఉన్నారు, 14 మెంబర్స్ మైక్రో అబ్జర్వర్స్ ఉన్నారు. అందరూ ఇప్పుడు అన్ని మెటీరియల్స్, ఎలక్షన్ మెటీరియల్స్ అన్ని తీసుకొని around 2 o'clock they start to their polling stations. నా సబ్ డివిజన్ లెవెల్లో 12 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో 12 పోలింగ్ స్టేషన్స్లో around 4 polling stations are in Chintur division. And ఇక్కడ మనకి అరౌండ్ 8 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 7 మండల్స్, వైరామవరంలో 2 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అప్పర్ వైరామవరం అండ్ లోయర్ వైరామవరంలో. సో దీనికి డిస్ట్రిబ్యూషన్ కానీ ఆర్ మళ్ళీ reception centre sub collector office రంపచోడవరమే పెట్టాము. సో టుమారో ఆఫ్టర్ పోలింగ్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడే వచ్చి బ్యాలెట్ బాక్సెస్, ఇది మనము ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి we have proportional representation system. So దానికి మనం ఈవీఎంస్ ఏం వాడలేదు, కానీ ballot boxes and ballot papers అన్ని మనము డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు చేస్తున్నాము. సో ఆఫ్టర్ పోలింగ్ టుమారో వాళ్ళు పోలింగ్ చేసిన తర్వాత మళ్ళీ.